ఇక మీలో ఒకరు హౌస్ నుండి వెళ్ళిపోవాలి, అందరూ బట్టలు సర్దుకోండి, మీ లగేజ్ బ్యాగ్స్ని సర్దుకోండి అని చెప్పేసరికి హౌస్ మేట్స్ అంతా ఒక్కసారిగా ఏడవడం మొదలు పెట్టారు. ఒక్కొక్కరు తల పట్టుకోవడం మొదలు పెట్టారు. ఇక్కడ కిరాక్ సీత, విష్ణుప్రియ, నైనిక వీరందరూ అయితే ఎమోషనల్ అవుతున్నారు. మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవడానికి వచ్చాము, ఇంకా గట్టిగా 6 వారాలు కూడా కాలేదు, అప్పుడే వెళ్ళిపోవాలా బిగ్ బాస్ అంటూ చాలా ఏడ్చారు. ఇక ఫైనల్గా ముగ్గురు పేర్లను అయితే రివీల్ చేశారు. ఇక నైనిక, విష్ణుప్రియ, ఓం ఆదిత్య మీ ముగ్గురికి ఒక లైన్ గీశాను, ఆ లైన్ పైన నిల్చోండి, మీరు ఎవరినైతే ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ముందుకు అయితే స్వాగతం పలకండి అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇలా హౌస్ మేట్స్ అంతా ఒక్కొక్కరిని పలుకుతూ వచ్చారు. ఇక ఓం ఆదిత్యని అయితే ముందడుగు వేయించారు. ఇలా ఒక్కొక్కరుగా అయితే టాస్క్లో ఎవరు పర్ఫామ్ చేశారో, హౌస్లో కంటెంట్ ఎవరు ఎక్కువ ఇస్తున్నారో అనేది ఆలోచించి ఇక ఫైనల్గా ఓం ఆదిత్య మీరు ఇంకా ఎలిమినేట్ అయిపోవచ్చు అంటూ గేట్స్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. కంటెస్టెంట్స్ నిర్ణయమే కాదు, ఆడియన్స్ నిర్ణయం కూడా అదే. లీయెస్ట్ ఓటింగ్లో ఉన్నది ఓం ఆదిత్యనే. ఇక స్టేజ్ పైన నైనికనైతే ఎలిమినేట్ చేయబోతున్నారు. ఎక్కడ కాపాడిన హౌస్ స్టేజ్ పైన మాత్రం ఏ ఒక్కరు కాపాడలేరు అంటూ నైనిక అయితే ఎలిమినేషన్ మాత్రం ఖచ్చితం.